రే ఏమైందిరా, ఎక్కడున్నారు?
బండిలో పెట్రోల్ అయిపోయింది మామ.
అరే రే, దగ్గరలో పెట్రోల్ బంకులు కూడా ఎక్కడ లేవే. సరే ఇదిగో బండి తీసుకోండి, వెళ్ళేసి వచ్చేయండి.
అరే డబ్బులు తక్కువ ఉన్నా పెట్రోల్ వేస్తే మనం ముందుకెళ్ళగరా.
మరి ఇప్పుడు ఎలా రా?
ఐడియారా, ఈ బండిలో పెట్రోల్ తీసేద్దాంరా.
చెప్పురా. Okay done.
రే ఎక్కడున్నారేంట్రా?
మనోళ్ళు పెట్రోల్ అయిపోయిందంటే బండి ఇచ్చాంరా, వస్తున్నారని వెయిటింగ్.
అక్కడ పెట్రోల్ తీసేస్తున్నారు, మీ బండేరా?
సరేరా, నువ్వు వెళ్ళు.
Thank you మామ.
అరే ఏమైందిరా?
ఈ బైక్ స్టార్ట్ అవ్వట్లేదురా.
ఇలా చేయడం తప్పు కదా మావా.
ఈ రోజుల్లో నమ్మడం తప్పు కాదు, ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోకపోవడమే తప్పు. వాళ్ళు తప్పు చేశారు.